ఇది వెజ్ బిర్యానీ అండి. ఇదేమో పెరుగన్నం, ఇదేమో సాంబార్ రైస్ కాంబో అనమాట. ఇది మూడు కలిపి ఒకటే కాంబోగా ఇచ్చాడు. ఇక్కడ సాయి దర్శినిలో ఆర్డర్ చేశాను. ఎలా ఉంటుందో చూద్దాం ఈ ఫుడ్ అని. అంటే ఈ ఈ ఈ హోటల్లో మాత్రం ఇక్కడ ఎప్పుడు ఇలాంటి ఫుడ్ నేను ఆర్డర్ చేయలేదు. బిర్యానీలు ఆర్డర్ చేస్తాను. వెజ్ నాన్ వెజ్ తింటలేదు కాబట్టి ఇది ఆర్డర్ చేశాను ఇప్పుడు. అంటే కొన్ని రోజులు నాన్ వెజ్ తినట్లేదు, తినొద్దు అనుకున్నా. ఇప్పుడు ఎందుకని ఇది ఆర్డర్ చేశాను. ఎలా ఉంటుందో చూస్తాను నేను ఫ్రెండ్స్, ఎలా ఉందో చూడాలి. చూడండి, మూడు రకాలు పెట్టుకున్నాను, కొంచెం కొంచెం ఎలా ఉంటుందో టేస్ట్ చూద్దామని చెప్పేసి. బాగానే ఉంటుందండి. సాయి దర్శిని అంటే నేను టిఫిన్స్ ఆర్డర్ చేస్తా సాయి దర్శినిలో. శుభంలోనేమో బిర్యానీలు ఆర్డర్ చేస్తా. వాళ్ళు అసలు ఫుడ్ అంటే వంట చేయాలనిపించలేదు. ఎప్పుడన్నా అట్లా అనిపిస్తుంది, అనిపించినప్పుడు బయట పెట్టేస్తాను. అది రైస్ తింటలేదు, రైస్ కూడా మధ్యలో 3 డేస్ నుంచి రైస్ తినలేదు. ఇంక ఇవాళ పెట్టుకున్నాను అనమాట రైస్. టేస్ట్ బాగానే ఉంది. సాయి దర్శిని అంటే టేస్ట్ బాగుంటుందండి. సాయి దర్శనంలో టిఫిన్స్ కానీ చట్నీ కానీ సూపర్ ఉంటుంది. ఇదిగోండి సాంబార్ రైస్, టేస్ట్ చాలా బాగుందండి. సొరకాయ ముక్కలు అన్నీ భలే వేశారు, టేస్ట్ కూడా చాలా బాగుంది. సాంబార్ టేస్ట్ చూశాను, పెరుగన్నం టేస్ట్ బాగుంది. పెరుగన్నం కూడా నేను వీడియో కోసం చెప్పట్లేదండి. ఇక్కడ దీంట్లో ఏ ఫుడ్ ఆర్డర్ చేసినా బాగుంటుంది. సాయి దర్శిని ఒకటి, శుభం ఒకటి. మిగతా వాటి గురించి నేను బాగుండలేదని కామెంట్ చేయను, చెప్పను. కానీ ఇక్కడ చాలా బెటర్గా బాగుంటాయి అన్నమాట మిగతా ప్లేసుల కంటే. అది అంటే నేనేమి ఇదేమి ప్రమోషన్ వీడియో మాత్రం కాదు, జస్ట్ ఫుడ్ నాకు నచ్చిద్ది అంతే. అందుకే ఎప్పుడు చెప్తా పేర్లు. Okay friends, bye. ఒక లైక్ ఇవ్వండి నా వీడియో నచ్చితే, ఒక లైక్.